మెగాస్టార్ చిరంజీవి గారు ఈ ఏడాది మే తొమ్మిదవ తేదీన విశ్వంభర చిత్రంలో ప్రేక్షకులను పలకరించబోతున్నారు. వశిష్ఠ దర్శకత్వంలో మూవీ క్రియేషన్స్ బ్యానర్స్పై మూడు వందల కోట్ల భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. సంక్రాంతికే రావాలనుకున్నప్పటికీ విఎఫ్ఎక్స్లో నాణ్యత లేకపోవడం, రామ్ చరణ్ సినిమా ఉండటంతో మే తొమ్మిదికి వాయిదా వేసుకున్నారు. ఈ సినిమా తర్వాత శ్రీకాంత్ ఓదెల, అనిల్ రావిపూడి వీరిద్దరి దర్శకత్వంలో రెండు సినిమాలు చేయనున్నారు. తాజాగా చిరంజీవి ఇంట్లో త్వరలోనే పెళ్లి బాజాలు మోగుతున్నాయంటూ తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త వైరల్ అవుతున్నాయి. సాయి దుర్గా తేజ్గా పేరు మార్చుకున్న సాయి ధరమ్ తేజ్ ఒక అమ్మాయిని ప్రేమించారు. అయితే పెళ్లికి తల్లిదండ్రులు అంగీకరించకపోవడంతో చిరంజీవి జోక్యం చేసుకున్నారు. ఇద్దరు ఇష్టపడినప్పుడు వద్దనొద్దంటూ వారిద్దరికీ సర్ది చెప్పారు. చివరకు వారు అంగీకరించడంతో చిరంజీవి పెళ్లి పెద్దగా వివాహం జరగబోతుంది. వచ్చే వేసవిలో పెళ్లి జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. రెజీనాను ప్రేమించాడని, త్వరలోనే వీరిద్దరూ పెళ్లి చేసుకుంటారంటూ వార్తలు వచ్చాయి. కానీ ఈ వార్తతో అవన్నీ ఒట్టిదేనని తేలిపోయింది. అమ్మాయి వివరాలు మాత్రం బయటకు రాలేదు. తిక్క సినిమాలో హీరోయిన్గా నటించిన లారిసా బోనిసేతో గతంలో ప్రేమలో పడ్డాడు. పెళ్లి చేసుకుంటానంటూ ఆమెకు సాయి దుర్గా తేజ్ ప్రపోజ్ చేశాడు. కానీ ఆ అమ్మాయి అప్పటికే వేరొకరితో ప్రేమలో ఉన్నట్లు తెలిపింది. ఈ విషయాన్ని సాయి ధరమ్ తేజ్ స్వయంగా మీడియాకు వెల్లడించారు. అయితే తాను త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్న అమ్మాయి వివరాలు మాత్రం చెప్పలేదు. బైక్ ప్రమాదం జరిగినప్పుడు తీవ్రంగా గాయపడ్డారు. అప్పటి నుంచి కోలుకున్న తర్వాత ఇది తనకు పునర్జన్మ అని చెప్పాడు. ఆ సమయంలోనే విడుదలైన విరూపాక్ష సినిమా సూపర్ హిట్ సాధించింది. తర్వాత వచ్చిన బ్రో సినిమా మాత్రం బయ్యర్లకు నష్టాలను మిగిల్చింది. మంచి క్రేజ్ ఉన్న పవన్ కళ్యాణ్తో కలిసి నటించినప్పటికీ ఆ సినిమాకు నష్టాలు తప్పలేదు. హనుమాన్ చిత్రాన్ని నిర్మించిన నిర్మాతతో ఒక సినిమాను ఒప్పుకున్నాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి.